సో మన ఛానల్లో ఏ వీడియో ఓపెన్ చేసినా సరే ఎయిదర్ డిస్క్రిప్షన్లో ఆర్ పిన్డ్ కమెంట్లో ఉంటుంది. So links, account opening links అనేవి ఇక్కడ ఉంటాయి. సో ఒక్కసారి మనం అప్స్టాక్స్ కాబట్టి అప్స్టాక్స్ మీద క్లిక్ చేస్తే స్ట్రైట్ అవే ఈ పేజ్లోకి వెళ్తుందనమాట. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి. సో దీన్ని వచ్చేసి మనం ఫ్రీగా అకౌంట్ అయితే ఓపెన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ అని వస్తుంది. సో ఇక్కడ ఓటీపీ అనేది ఇచ్చేసేద్దాం మనం. సో కంటిన్యూ విత్ గూగుల్ అంటే జీమెయిల్తోనా లేకపోతే కంటిన్యూ విత్ ఈమెయిల్ అని అడుగుతుంది. జీమెయిల్ ఉంటుంది కాబట్టి జనరల్గా ఇచ్చేసేయండి. సో మన గురించి కొంత పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. సో దాంట్లో ఫస్ట్ది వచ్చేసి మీ ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత ఎంత ఉంది అనుకుంటే 1 to 2 years, 5 to 10 years ఎంత అనేది ఇచ్చేసేయండి. ఓకే, సో అండ్ తర్వాత యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని అడుగుతుంది. మీ యాన్యువల్ ఇన్కమ్ 1 to 5 lakhs, 5 to 10 lakhs అనేది దాంట్లో ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఆక్యుపేషన్ అడుగుతుంది, మీరు ప్రైవేట్ సెక్టారా, గవర్నమెంటా, పబ్లిక్ సెక్టారా, స్టూడెంటా, రిటైర్డా అనేసి. సో ఏదైతే మీ డీటెయిల్స్ బట్టి కస్టమైజ్ చేసుకొని ఇచ్చేసేయండి. నెక్స్ట్ కంటిన్యూ ప్రెస్ చేయండి. తర్వాత your gender అంటుంది, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చేసేయండి. అలాగే మ్యారిటల్ స్టేటస్ వచ్చేసి సింగిలా మ్యారీడా అని అడుగుతుంది, అది కూడా ఇచ్చేసేయండి. సో తర్వాత declarations for your Upstox account అని వస్తుంది. I pay my taxes in India. మనం ఐటీఆర్ కనుక ఇండియాలో సబ్మిట్ చేస్తుంటే I pay ఇది సెలెక్ట్ చేసేసేయండి, సరిపోతుంది. సో అండ్ ఇది కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. I'm not politically exposed or related అనేసి ఇది కూడా యాక్సెప్ట్ చేయాలి. తర్వాత ఐబిటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి. And I want my unused funds to be settled with after every 90 days. అంటే జనరల్గా ఉండేటటువంటి రూలే అది. ఎవ్రీ క్వార్టర్లీ మనకి సెటిల్మెంట్ ఉంటుందన్నమాట. అంటే మన దాంట్లో ఉన్నటువంటి అమౌంట్స్ యూజ్ చేయకపోతే 90 డేస్లో మన బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సిగ్నేచర్ అడుగుతుంది, సిగ్నేచర్ డ్రా చేయమని. ఇది మొబైల్లో అయినా సరే దీంట్లో అయినా చేయొచ్చు. సో ఇలా సైన్ అయిపోయిన తర్వాత కంటిన్యూ మీద ప్రెస్ చేసేయండి. సో ఇక్కడ ఎంటర్ your pan number ఉంటుంది. PAN card number and date of birth as per పాన్లో A date of birth ఉంటుందో అది డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. సో ఇలా PAN card number and date of birth as per PAN card ఇచ్చేసిన తర్వాత కంటిన్యూ కొట్టండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. తర్వాత ఇది ఆల్రెడీ డిజీ లాకర్ ఉంటే కనుక మీరు దీని మీద షేర్ డిజీ లాకర్ అంటే ఆల్రెడీ ఆన్లైన్లో మనవి ఉంటాయి కదా Aadhaar card, PAN card. So దీనివల్ల డైరెక్ట్గా మన ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది ఇక్కడ నుంచి డిజీ లాకర్లోంచి వచ్చేస్తాయి అనమాట. షేర్ విత్ డిజీ లాకర్ అని కొట్టండి. ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేసేయండి.
సో ఆధార్ నెంబర్ తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంటుంది, అది ఇచ్చేసేయండి. సో మీ మొబైల్ నెంబర్కి, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఇచ్చేసేయండి, ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ అడుగుతుంది. ఇది డిజీ లాకర్ది. కీ ఇచ్చేసిన తర్వాత ఈ స్క్రీన్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ ఆధార్ అండ్ పాన్ వెరిఫై చేయమని చెప్పేసి ఎలో డినై అని రెండు ఉంటాయి. ఇక్కడ అప్స్టాక్కి సంబంధించింది అనేసి మనం ఎలో చేయాలి కాబట్టి ఎలో అని కొట్టేసేయండి. సో తర్వాత మనకి ఇక్కడ ఈ మెసేజ్ అనేది వస్తుంది, your DigiLocker account is now connected with your Upstox account అనేసి. సో ప్రొసీడ్ అని పెట్టేసేయండి. సో నెక్స్ట్ ఇక్కడ let's take a selfie అని వస్తుంది. మీరు ల్యాప్టాప్లో అయినా సరే మొబైల్లో అయినా సరే ఇది ఇచ్చేస్తే మీకు ఒక ఫోటో అనేది ఇక్కడ తీసుకోవాలన్నమాట. Let's finish this process. So అలా ఫోటో స్టెప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి లింక్ your bank account అని వస్తుంది. ఇక్కడ వెరిఫై విత్ యూపీఐ, మీ యూపీఐ ఐడితో ఇవ్వచ్చు, ఇది ఫాస్ట్గా అయిపోతుంది. లేదు అనుకుంటే కనుక మీ bank account number, IFSC code ఇస్తే కనుక మాన్యువల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేను యూపీఐ కంటే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నాను. సో ఇక్కడ అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చేసేయండి. So account number and IFSC code, name తర్వాత సేవింగ్స్ అకౌంట్ అయితే అండ్ కరెంట్ అకౌంట్ అని అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అయితే ఇచ్చేసేయండి. సో బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి zero commission on mutual funds, ఇవి ఆఫర్స్ అయితే ఇప్పుడు నడుస్తున్నాయి. And 20 rupees per order equity, F&O and currency. Next ఇది బ్రోకరేజ్ ప్లాన్ ఏదైతే ఉందో అది. అండ్ మీకు ఎఫ్ఎన్ఓ కావాలనుకుంటే ఇక్కడ టిక్ అయితే చేయండి. ఒకవేళ ఎఫ్ఎన్ఓ అవసరం లేదు, only equity mutual funds investment కోసం అనుకుంటే కనుక ఇవి చేయండి. And if you want to do trading in currency దీన్ని టిక్ చేయండి. కమోడిటీస్ కావాలనుకుంటే దీన్ని కూడా టిక్ చేయండి. సో కంటిన్యూ చేస్తున్నాను. సో నామినీస్ యాడ్ చేయాలని అడుగుతుంది. ఒకవేళ మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ లెటర్ అని ప్రెస్ చేసేసేయండి. తర్వాత డిజిటల్ సైన్ అడుగుతుంది, సైన్ అప్లికేషన్ అని ఇచ్చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేసేసేయండి ఇక్కడ. సో ఓటీపీ వచ్చిన తర్వాత వెరిఫై ఓటీపీ అని ఇచ్చేసేయండి.
సో ఇక్కడ ఏం చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా 5 సెకండ్స్లో ఇది క్లోజ్ అయితే అయిపోతుంది. సో అప్లికేషన్ సబ్మిటెడ్ అని వచ్చేసింది. It usually take so 3 to 4 days అని చెప్తుంది, బట్ ఒక్కోసారి 1 to 2 డేస్లో కూడా, వర్కింగ్ డేస్లో కూడా అయిపోతాయి. సో ఒకవేళ అప్లికేషన్ కనుక చూసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, అండర్ రివ్యూ అని ఈ స్టేటస్లో వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మీకు అకౌంట్ అయితే ఓపెన్ అయితే అయిపోతుంది. సో జనరల్గా 1-2 డేస్లో అయితే మీకు ఒక మెయిల్ అండ్ SMS కూడా వస్తుంది. దాంట్లోనే user ID and password generate చేసుకోమని వస్తుంది. So you can start working on that.